Hello guys, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ సింబల్ కూడా ఉంది, అది కూడా క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేసిన వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. So love you.
Welcome back to my YouTube channel Kolkata Pilla. Hope you guys are doing good, right? So already మీరు thumbnail చూసే ఉంటారు. 1 వీక్లో 2 kgs ఎలా తగ్గాలని చెప్పేసి, నేను 2 kgs తగ్గడానికి ఎలాంటి ఫుడ్ తీసుకున్నాను అండ్ ఎలాంటి వర్కౌట్స్ చేశాను అనేది ఈ వీడియోలో చెప్తాను. So without any further delay, let's start this video. So first మీరు ఏం చేయాలి అంటే ఒక టార్గెట్ పెట్టుకోండి. 1 వీక్లో 2 kgs తగ్గాలి, 1 kg తగ్గాలి అని చెప్పేసి. అంతకన్నా ఎక్కువ తగ్గద్దు. అంతకన్నా ఎక్కువ తగ్గితే ఫ్యూచర్లో హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట. సో దానికి ఎగ్జాంపుల్ నేనే. నేను బీటెక్ వరకు 2019లో పాస్ అవుట్ నేను. సో 2019లో 55 ఉన్నాను. సో ఆఫ్టర్ 2020కి వచ్చేసరికి డైరెక్ట్గా 62కి వచ్చేసాను అనమాట. ఓవర్ వెయిట్ అయిపోయాను లాక్డౌన్ టైంలో. సో ఆ టైంలో సన్నంగా అవుదాం అని చెప్పేసి క్రాష్ డైట్ చేశాను అనమాట. సో తక్కువ తక్కువ తింటూ ఫుడ్ అంతా తగ్గించేసాను చాలా వరకు. స్వీట్స్ కూడా మానేసాను ఆ టైంలో, వర్కౌట్ చేసేదాన్ని కాదు. అండ్ అది బాగా పనిచేస్తుంది వెయిట్ లాస్కి, చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బట్ నెక్స్ట్ మంత్ నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందనమాట. సో ఇంక అప్పటి నుంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. సో నా ఎంగేజ్మెంట్ కొంచెం దగ్గరలో అలా హెల్తీగా ఉండడం స్టార్ట్ చేశాను. సో మీరు క్రాష్ డైట్ తీసుకోవద్దు. మనము ఒక 3 గుర్తుపెట్టుకోవాలి. అది ఏంటి అంటే హెల్తీగా తినాలి అండ్ వర్కౌట్ మంచిగా చేయాలి అండ్ హెల్తీగా Weight loss అవ్వాలి. అదొకటే మీరు మైండ్లో గుర్తుపెట్టుకోండి. సో నేను ఎలా తగ్గాను అంటే, నేను 1 వీక్ ముందు 66 ఉన్నాను అండ్ ఆఫ్టర్ 1 వీక్కి 64కి వచ్చాను. ఆల్మోస్ట్ ఒక నేను 1.5 kg అలా తగ్గాను 1 వీక్లో. సో ఈ 1 వీక్ నేను స్వీట్స్ అండ్ ఆయిల్ కూడా తక్కువ తిని అండ్ నాన్ వెజ్ తినలేదు ఈ 1 వీక్లో. ఫస్ట్ థింగ్, చికెన్ తినొచ్చు కదా, చికెన్లో ప్రోటీన్ ఉంటుంది అని అనుకోవచ్చు. బట్ చికెన్లో కూడా కొంచెం ఫ్యాట్ ఉంటుంది. అండ్ మటన్ అసలు తినకూడదు డైట్లో ఉన్నప్పుడు, అందులో కూడా ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది. సో మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టు వర్కౌట్ చేయాలి. మా డాడీ చెప్తూ ఉంటారు అండ్ మా హస్బెండ్ కూడా ఇదే చెప్తారు. నేనేమేమి చేశాను అనేది ఇప్పుడు నేను మీకు క్లారిటీగా చెప్తాను. సో మార్నింగ్ లేవగానే వాటర్ తీసుకోవాలి. వామ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ అన్నా పర్లేదు. ఇది వింటర్ సీజన్ కాబట్టి వామ్ వాటర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను. సో వామ్ వాటర్ తీసుకున్న తర్వాత సో వాటర్ ఎంత తీసుకోవాలి అంటే మీరు 8 to 12 hours అలా పడుకుని ఉంటారు ఆఫ్టర్నూన్. సో మీరు మార్నింగ్ లేచిన తర్వాత మీ బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతుంది. సో అది హైడ్రేట్గా ఉంచుకోవడానికి వాటర్ తీసుకోవాలి. అండ్ బాడీలో కొన్ని సెల్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి అన్నమాట వాటర్ తీసుకోవడం వల్ల. సో వాటర్ తీసుకోవడం అసలు మర్చిపోద్దు. మీకు ఇంకా 1 వీక్లో ఛాలెంజ్ ఏమైనా చేస్తున్నా అంటే వామ్ వాటర్లో లైట్గా లెమన్ కానీ హనీ కానీ రెండు వేసుకొని సో తాగొచ్చు. జీరా వాటర్ కానీ దాల్చిన చెక్క పౌడర్ చేసుకుని అది అయినా తాగొచ్చు. సో అవి బాగా ఫ్యాట్ అనేది బర్న్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట ఆ డ్రింక్స్ అనేవి. పైన యాడ్ చేస్తాను డ్రింక్ నేమ్స్ అన్నీ. అండ్ తర్వాత ఒక 30 మినిట్స్ వర్కౌట్ చేయాలి. మీరు వర్కౌట్ చేస్తున్నప్పుడు అంటే స్టార్టింగ్ నుంచి చేస్తున్నారు అనుకోండి, చాలా చిన్నగా నుంచి కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. అదే ఫస్ట్ నుంచి లైక్ ఏమంటారు దాన్ని, ఎక్కువగా చేస్తారనుకోండి ఫస్ట్ డే, నెక్స్ట్ రోజు నుంచి మీకు కొంచెం అయ్యో ఇంకా ఇంత చేయాలా అని అనుకుంటారు. సో కొంచెం చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటూ వెళ్తే మనకు అలవాటు అయిపోతుంది. అండ్ మన బాడీ కూడా సెట్ అవ్వాలి కదా ఆ టైంలో. సో కొంచెం కొంచెం చేసుకోవాలి. ఫస్ట్ డే స్కిప్పింగ్ కానీ నేను ఆల్రెడీ షార్ట్స్ అప్లోడ్ చేశాను 1 వీక్ ఛాలెంజ్లో, వెయిట్ లాస్ సిరీస్లో ఏమేమి తిన్నాను అండ్ ఎలాంటి వర్కౌట్స్ చేశానని కూడా నేను అందులో మెన్షన్ చేశాను. చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి, స్టార్టింగ్లోనే ఉంటాయి అన్నమాట ఆ వీడియోస్ అనేవి. అండ్ దాని తర్వాత స్కిప్పింగ్ చేయొచ్చు, జంపింగ్ జాక్స్ చేయొచ్చు, హై నీస్ చేయొచ్చు, ప్లాంక్ చేయొచ్చు. నేను ఈ మధ్య సూర్య నమస్కారాలు కూడా చేస్తున్నాను. అవి చాలామంది 108 అలా చేస్తూ ఉంటారు. నేను ఈరోజు ఒక 25 అలా చేస్తున్నట్టున్నాను. అంటే కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నా అనమాట. రోజుకి ఒక 5 కానీ, తర్వాత మళ్ళీ 10, 15, 20 అట్లా పెంచుకుంటూ వెళ్తున్నాను. సో అది కూడా చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది సూర్య నమస్కారాలు అనేది. ఫుల్ బాడీ వర్కౌట్ అనమాట. ఫస్ట్ 2 డేస్ నాకు కొంచెం బాడీ పెయిన్స్ వచ్చాయి. అలా అని నేను మానేలేదు, ఇంకా అలా కంటిన్యూ చేస్తే ఇంకా తగ్గినాయి అనమాట. సో మీకు బాడీ పెయిన్స్ రాకుండా ఉండాలంటే వార్మప్ చేసిన తర్వాత మీరు వర్కౌట్ స్టార్ట్ చేయండి. అండ్ అది అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్లో ఆయిలీ ఫుడ్ అస్సలు తినొద్దు. పూరి కానీ బజ్జీలు కానీ అలాంటివి ఏం తినొద్దు. మసాలా ఐటమ్స్ కూడా తినొద్దు బ్రేక్ఫాస్ట్ టైంలో. అండ్ స్వీట్స్ కూడా తినొద్దు బ్రేక్ఫాస్ట్ టైంలో. పోహ చేసుకోవచ్చు అండ్ ఓట్స్ దోశ చేసుకోవచ్చు, ఓట్ మీల్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇడ్లీ తినొచ్చు, దోశ, పెసరట్టు అండ్ స్ప్రౌట్స్ తినొచ్చు. అండ్ బ్రెడ్, పీనట్ బటర్ తినొచ్చు. Brown bread is okay, white bread వద్దు. సో ఇవి చాలా ఉన్నాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ పేర్లు కూడా ఇక్కడ పక్కన పెడతాను చూడండి. సో వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట ఈ బ్రేక్ఫాస్ట్లు అనేవి. మీరు సపోజ్ 5 ఇడ్లీస్ తిన్నారనుకోండి, సో డైట్లో ఉన్నప్పుడు 4 తీసుకోండి. అదే 4 ఇడ్లీస్ తిన్నారనుకోండి, డైట్లో ఉన్నప్పుడు 3 ఇడ్లీస్ తీసుకోండి. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లంచ్కి అండ్ బ్రేక్ఫాస్ట్కి మధ్యలో టైం ఉంటుంది కదా, I mean 11 to 12 ఆ టైంకి ఏదైనా ఫ్రూట్ తీసుకోండి. Seasonal fruit like custard apple కానీ, యాపిల్ కానీ, ఇంకా బనానా కానీ, ఆరెంజ్ కానీ అలాంటివి తీసుకుంటూ ఉండండి. అండ్ లంచ్ తర్వాత I mean లంచ్లోకి మీరు సపోజ్ వైట్ రైస్ ఒక 3 కప్స్ తిన్నారనుకోండి డైలీ, సో డైట్లో ఉన్నప్పుడు 2 కప్స్ తినండి. లేదంటే 2 కప్స్ తిన్న వాళ్ళు డైట్లో ఉన్నప్పుడు 1 కప్ తినండి. సో ఎప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, 1:2 అనమాట. ఒక కప్ రైస్కి 2 కప్స్ ఆఫ్ కర్రీ తీసుకోవాలి. అంటే కొంచెం రైస్ కన్నా కర్రీ ఎక్కువ ఉండాలన్నమాట. సో అలా చూసుకోండి. ఆ కర్రీలో కూడా మీరు ఎక్కువ ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉండేలా చూసుకోండి. ఒకవేళ ప్రోటీన్ ఉందనుకోండి కర్రీలో, సో ఫైబర్ యాడ్ చేసుకోండి. పక్కన సలాడ్లా పెట్టుకోండి. లైక్ క్యారెట్ కానీ, కీరా కానీ, ఆనియన్, టొమాటో అన్నీ పెట్టుకుంటూ తినండి అనమాట. సో ఫైబర్ దేనికి అంటే మన బాడీలో ఉండే ఫ్యాట్ని తీసేస్తుంది అనమాట ఫైబర్. సో ఇంకొకటి మర్చిపోయాను చెప్పడం, బ్రేక్ఫాస్ట్లో మీరు ఎగ్, బాదం యాడ్ చేసుకోండి. సో అవి హెల్త్కి చాలా మంచిది. అండ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే వెయిట్ తగ్గిపోతామని అనుకుంటారు. బట్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ పొట్ట అలా పెరిగిపోతుంది అనమాట. సో అసలు స్కిప్ చేయొద్దు, బ్రేక్ఫాస్ట్ ఎక్కువ తినండి, లంచ్ డిన్నర్ కొంచెం తక్కువ తినండి. ఓకే, అండ్ లంచ్ ఓకే, మీరు వైట్ రైస్ అయినా తినొచ్చు, బ్రౌన్ రైస్ అయినా తినొచ్చు. నేనైతే వైట్ రైసే తింటాను, చాలా తక్కువ తింటాను అనమాట. మా ఇద్దరికి చిన్న గ్లాస్లో సరిపోతుంది రైస్ అనేది. సో కొంచెం కొంచెం తింటాం అనమాట, రైస్ కొంచెం అండ్ కర్రీ ఎక్కువ తింటాం అనమాట ఇద్దరం. అండ్ ఎర్లీగా తినాలి, టైం టు టైం తినాలి. మీరు ఎప్పుడైతే ఈరోజు ఇంత టైంలో తిన్నారో నెక్స్ట్ రోజు కూడా సేమ్ టైం మెయింటైన్ చేయాలి. అండ్ డిన్నర్కి ముందు ఈవినింగ్ స్నాక్స్లో స్వీట్ కార్న్ తినొచ్చు, ఇంకేదన్నా తినొచ్చు మీరు, లైక్ ఫ్రూట్స్ కానీ, పీనట్స్ కానీ, లేదంటే బ్రెడ్, పీనట్ బటర్ అలాంటివి తినండి. అండ్ ఈవినింగ్ స్నాక్స్ అయిపోయిన తర్వాత డిన్నర్కి వచ్చేసి రోటీస్ ప్రిఫర్ చేయండి రైస్ బదులు. ఆల్రెడీ మీరు లంచ్లో రైస్ తింటారు కాబట్టి సో రోటీస్ ప్రిఫర్ చేయండి. రోటీస్తో పాటు కర్రీ మిక్స్డ్ వెజ్ కానీ, పన్నీర్ కర్రీ కానీ, ఇంకా చాలా ఉంటాయి, రాజ్మా కర్రీ కానీ, సో అట్లాంటివి ఏమన్నా ఉంటే ప్రిఫర్ చేయండి. చికెన్ కర్రీ కానీ, సో అందులో మనకి ప్రోటీన్ ఉంటుంది. మటన్ అసలు తినొద్దు డైట్లో ఉన్నప్పుడు, తినండి చాలా తక్కువ తినండి చాలు. మరియు ఎంత తిన్నారో దానికి తగ్గట్టు వర్కౌట్ కూడా చేయాలి. సో నేనైతే మార్నింగ్ ఈవినింగ్ కూడా వర్కౌట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో కొంచెం కష్టం అయింది, బాడీ పెయిన్స్ వచ్చి అలా అలా, తర్వాత నుంచి అలవాటు అయిపోయింది అనమాట. మార్నింగ్ కొంచెం ఈవినింగ్ కొంచెం అలా చేస్తున్నాను. మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ మొత్తం చేస్తున్నాను, లేదంటే మార్నింగ్ కొంచెం ఈవినింగ్ కొంచెం. మీరు కూడా అలా చేయండి. సో స్టార్టింగ్ కదా మీరు ఎవరైతే ఫస్ట్ స్టార్టింగ్ లైక్ ఎప్పుడు చేయలేని వాళ్ళు డైట్ ఉంటారు కదా, సో వాళ్ళు మీరు ఒకసారి చేస్తే సరిపోతుంది అనమాట. వర్కౌట్ అనేది మీకు బాడీకి రెస్ట్ ఉండాలి కదా, సో 2 టైమ్స్ చేస్తే బాడీ పెయిన్స్ చాలా వస్తాయి. సో అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ నేను ఇంకో 1 వీక్ ఛాలెంజ్ చేస్తున్నాను. ప్రజెంట్ 64 ఉన్నాను కదా, సో ఒక 63 కానీ 62 కానీ వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్గా. సో హెల్తీగా తింటున్నాం మనం ఇక్కడ, మనం క్రాష్ డైట్ లాంటివి ఏం చేయట్లేదు. సో మనం ఇంట్లోనే చేసుకునే ఫుడ్తోనే ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అనమాట. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ 1 వీక్ ఛాలెంజ్ ఎంతమంది చేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్ చేయండి. 1 వీక్ అయిపోయిన తర్వాత మీ వెయిట్ కూడా కింద కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. And thanks for watching guys. See all next video guys. Have a great day. Bye bye.